Hi friends, welcome to my channel. Friends, ఈరోజు అయితే మాత్రం మేమైతే అక్కడ చూస్తున్నారు కదా, కలంగడి పండు అయితే జ్యూస్ ఎలా తయారు చేయాలి అనేసి ఒక వీడియో చేస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. కొత్త కొత్త వీడియోలు అయితే వస్తాయని చెప్పినాం కాబట్టి కొత్త కొత్తగా ట్రై చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూస్తున్నా మా ఛానల్ సపోర్ట్ చేయండి అప్ప, సబ్స్క్రైబ్ చేసి ఈ జ్యూస్ ఎలా తయారు చేస్తామో సార్ చూడండి, కలంగడి జ్యూస్. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే లోపల టొల్లి చేసేసినాం అనమాట, అందుకోసమే. ఫ్రెండ్స్ మొత్తం అయితే తీసి పెట్టినాం ఒకేసారి ఫస్టే, ఎందుకంటే టైం ఎక్కువ లెంత్ వస్తే వీడియో అని చెప్పేసి, వీడియో లెంత్ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి తీసి పెట్టేసినాం అనమాట. ఒక్కసారి అయితే మనము చాలా స్లోగా అయితే ప్రాసెస్. ఫ్రెండ్స్ ఒకసారి అయితే మనమైతే పైన అంటే అది తీసుకేసి పైన. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ జ్యూస్ అయితే ఎలా తయారు చేయాలనేది మనం ఒకటైతే మిషన్ తెచ్చుకున్నాం అనమాట. పెద్ద మిషన్ ఉంటుంది. ఫ్రెండ్స్, మిషన్ అయితే తీసుకున్నాము. ఈ అమ్మ ఎట్లా చేస్తా ఒకసారి చూద్దాము, మాట్లాడు.
మిషన్ అయితే ఇది ఈ మిషన్ అయితే చేసుకుంటాను. ఇప్పుడైతే ఎట్లా అంటున్నాము,
జ్యూస్ తయారు చేయడానికి వెరైటీగా జ్యూస్ అయితే ఈ రకంగా తయారు చేసుకోవాలన్నమాట, కలంగడ జ్యూస్ అంటే. ఫ్రెండ్స్ మనం ఈ రకంగా అంటే కూడా వస్తుంది అనమాట.
అట్లా అట్లా
ఇదే రకంగా మనం మజ్జిగ చేసినట్లు కూడా చేసుకోవచ్చు.
అట్లా వస్తున్నది కాబట్టి
కెమెరామెన్ కొద్ది దగ్గరికి వస్తే బాగుంటుంది. మనమైతే ఈ రకంగా అయితే జ్యూస్ అయితే బాగా జ్యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. కొంచెం మనమైతే ఈ రకంగా అయితే జ్యూస్ అయితే బాగా జ్యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తయారు చేస్తున్నాం అనమాట. చూడండి, ఈ రకంగా జ్యూస్ అయితే చేస్తున్నాము. మనమైతే.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఇంకా కొద్దిగా చేసుకోవాలా, కొద్దిగా పచ్చి ఒకటేసారి మనం పోసుకొని తాగడానికి అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేమైతే ఇంకా పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నాం అన్నమాట.
అయితే
పుచ్చకాయ జ్యూస్ మొత్తం అయితే
పుచ్చకాయ జ్యూస్ నాన్న ఒకసారి చేస్తాను. ఇంకా ఆయన
ఫ్రెండ్స్, మొత్తం అయితే బాగా అయితే అంతా అయిపోయింది.
ఇంకా మెత్తగా అయింది.
దగ్గర రా సరే,
ఇంకా మెత్తగా అయితే జ్యూస్.
ఈ జ్యూస్ అయితే ఇప్పుడు మనమైతే
ఇప్పుడైతే గ్లాస్ లాగా పోస్తున్నాను.
దానం పుచ్చకాయ జ్యూస్ అయితే మాత్రానికి మామూలుగా అయితే లేదు. ఫ్రెండ్స్, పుచ్చకాయ జ్యూస్ అయితే మేమైతే చేసుకున్నాము, తాగుతున్నాము చూడండి.
చేసుకున్నాము. ఎట్లా ఉండదు ట్రై చేస్తాము. సూపర్ ఉండదు ఫ్రెండ్స్, మీరు కానీ ఇట్లా చేసుకోండి, ఎంత బాగుంది,
చాలా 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 సూపర్గా ఉండేది అనమాట.
చాలా సూపర్ ఉన్నది.
ఇది ప్యూర్ అనమాట, దీంట్లో ఐస్ లేదు, ఏం లేదు.
ఏం లేదు,
డైరెక్ట్ పండు మనం లోపల మొత్తం గడ్డ తీసుకొని కాసి ఇట్లా ఒక బొగన్లా కానీ ఒక బకెట్లా కానీ తీసుకొని ఈ రకంగా మనం మజ్జిగ ఆ రకంగా తయారు చేస్తామో ఆ రకంగా పుచ్చకాయ జ్యూస్ తయారు చేసినాం అనమాట.
ఈ రకంగా అంటున్నాము, చేసినాము.
ఈ రకంగా వచ్చిన జ్యూస్ అయితే
సూపర్ ఉండదు ఫ్రెండ్స్, మీరు కానీ ఇట్లా తెచ్చుకొని చేసుకోండి, సూపర్ ఉండదు. ఇంకా దీంట్లో ఇంకా ఐస్ కానీ చేసేసి ఇంకా చల్లగా తాగుబుద్ది, ఇంకా తాగుదాం అనిపిస్తుంది.
ప్యూర్ అనమాట, ప్యూర్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కొత్త కొత్త వీడియోలు వస్తాయి.
కొత్త కొత్తగా వస్తాయి, మంచి మంచి వస్తాయి. మా వీడియోలు ఎప్పుడు చూడండి friends.
Okay friends, bye.
Bye.